సెట్స్ మీద గేమ్ చేంజర్ ఉన్నప్పటికీ మెగా పవర్ స్టార్ ఫ్యాన్స్ ఎదురు చూపులన్నీ బుచ్చిబాబు కోసమే. రంగస్థలం లాంటి విలేజ్ బ్యాక్ డ్రాప్ మాస్ స్టోరీ అని లీక్ అందినప్పటి నుంచి ఆ సినిమా కోసం వెయిట్ చేసే వారి సంఖ్య పెరిగిపోయింది. శంకర్ చేసిన ఆలస్యాన్ని బుచ్చిబాబు కవర్ చేయాలంటూ రిక్వెస్ట్లు పంపిస్తున్నారు. ఇంతకీ గేమ్ చేంజర్ షూటింగ్ ఎంతవరకు వచ్చింది? Let's watch.
మొన్న మధ్య వైజాగ్ లో చిన్న ప్యాచ్ వర్క్ ని, కొన్ని కీలక సన్నివేశాలను కంప్లీట్ చేశారు రామ్ చరణ్. ఇప్పుడు హైదరాబాద్ లో స్కెడ్యూల్ స్టార్ట్ చేశారు. 5 రోజుల పాటు షూట్ చేస్తే ఆయన పార్ట్ కంప్లీట్ అవుతుంది. మిగిలిన ఆర్టిస్టులతో చేయాల్సిన 15 రోజుల షూటింగ్ మాత్రం పెండింగ్ ఉంటుంది. దాన్ని కూడా త్వరలోనే పూర్తి చేయాలన్నది శంకర్ ప్లాన్. అయితే ఆ స్కెడ్యూల్ ఇండియన్ 2 రిలీజ్ కన్నా ముందే ఉంటుందా, తర్వాత ఉంటుందా అనేది తెలియాల్సి ఉంది. కమల్ హాసన్ హీరోగా నటిస్తున్న ఇండియన్ 2 రిలీజ్ ప్రమోషన్లు శంకర్ కి కూడా కీలకం. సో అప్పుడు చిన్న గ్యాప్ తీసుకోవడం కంపల్సరీ. ఇండియన్ 2 ఫలితాలు Shankar next project Game Changer openings మీద ప్రభావం చూపిస్తాయన్నది ఎవ్వరూ కాదనలేని విషయం. ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని ఫైనల్ ప్రాజెక్ట్ ని డిజైన్ చేయాలి శంకర్. సో వీటన్నిటిని బట్టి చూస్తే అక్టోబర్ కి గేమ్ చేంజర్ రెడీ అవుతుందా, లేకపోతే ఇయర్ ఎండింగ్ లో రిలీజ్ కి ప్లాన్ చేస్తారా అనే డిస్కషన్ కూడా జరుగుతోంది.